Welcome to SAMA 6 TV news. Bhadradri Kothagudem జిల్లా మణుగూరు తెలంగాణ చౌరస్తాలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిన సందర్భంగా మున్సిపాలిటీ వారి ఆధ్వర్యంలో మున్సిపల్ కమిషనర్ యాదగిరి గౌడ్ అధ్యక్షతన నిర్వహించిన ప్రజాపాలన విజయోత్సవ సంబరాలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే పాయన్కి మహిళా నాయకులు, మహిళా సోదరీమణులు కోలాటాలతో మంగళవారం ఘన స్వాగతం పలికారు. అనంతరం పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ పట్టణ స్వయం సహాయక సంఘాలకు 2 కోట్ల రూపాయల చెక్కును అందజేశారు. అనంతరం మహిళా నాయకులు, మహిళా సోదరిమణులు, విద్యార్థులతో తెలంగాణ చౌరస్తా నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమానికి Manuguru MRO Raghavareddy, Manuguru municipal commissioner Yadagiri Goud, AE Satyanarayana, TPS Bhaskar, Rajasekhar Reddy, Madhavi, మహిళా సంఘాల నాయకులు, మణుగూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెరినాకి నవీన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మున్సిపల్ కమిషనర్ గారు, మన ఎంఆర్ఓ గారు, ఇక్కడ హాజరైనటువంటి మహిళా సంఘం సభ్యులందరూ, మహిళా సోదరీమణులు, విద్యార్థులు, పుర ప్రముఖులు, మీడియా వారికి ముందుగా నమస్కారాలు. మన ప్రజాప్రభుత్వం ఏర్పాటయ్యి సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈ ఉత్సవాలు జరపాలని చెప్పేసి 1వ తారీఖు నుండి 9వ తారీఖు వరకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్న మేరకు ఈ రోజున మణుగూరు మున్సిపాలిటీలో ప్రజాపాలన విజయోత్సవాల కార్యక్రమాన్ని కమిషనర్ గారి ఆధ్వర్యంలో మున్సిపాలిటీలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా హాజరైనటువంటి మీ అందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేస్తూనే, మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటై సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలంలో అన్ని వర్గాల ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు అందించే దాంట్లో ప్రజాప్రభుత్వం మరి వాళ్ళ అండగా నిలబడ్డాయన్న మాట వాస్తవం. ఈ సంవత్సర కాలంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది గంటల్లోనే మన ఏదైతే ఉందో మహాలక్ష్మి పథకంలో ఆర్టీసీ బస్సుల్లో మహిళా సోదరీమణులకు ఉచిత ప్రయాణ పథకాన్ని ప్రారంభం చేశారు. దాని వెంటనే ఆరోగ్యశ్రీ 5 లక్షలు ఉన్నదాన్ని 10 లక్షల రూపాయలకు పెంచారు. ఇవాళ ఎంతో మంది పేదవాళ్లకు పెద్ద పెద్ద ఆపరేషన్లు చేయించుకోవడానికి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం 10 లక్షల రూపాయలు పెట్టి మన గవర్నమెంటే ఆపరేషన్లు చేయించి ఆరోగ్యంగా తిరిగి ఇంటికి పంపుతా ఉంది. మూడవది, గవర్నమెంట్ వచ్చిన మార్చి 1వ తారీఖున, డిసెంబర్ 7న ప్రమాణ స్వీకారం చేస్తే మన ముఖ్యమంత్రి గారు మార్చి 1వ తారీఖు నుంచి 200 యూనిట్లు ఫ్రీ కరెంటు. ఇది ఏ రాష్ట్రంలో లేదు. అది మన ప్రజాప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి కార్యక్రమం. మరి 200 యూనిట్లు మనం కాల్చుకున్నా కరెంటు బిల్లు లేదు, జీరో బిల్లు పథకం కూడా ఇవాళ ప్రజలకు అందుతా ఉంది. నాలుగో పథకం 500కే గ్యాస్ బండ.
500కే గ్యాస్ బండ. మన ఆడబిడ్డలు, అక్క చెల్లెళ్ళు గ్యాస్ అయిపోగానే గ్యాస్ తీసుకుంటారు. వారి అకౌంట్లో 500 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తా ఉంది. అదే కాకుండా మార్చి 2024 మార్చి 11వ తారీఖున మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి భద్రాచలం శ్రీరామచంద్రుడి సాక్షిగా ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభం చేసినారు. అదే రోజున మణుగూరులో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసినాం. మీరందరూ కూడా పాల్గొని ఆనాటి బహిరంగ సభని సక్సెస్ చేసినారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటి బహిరంగ సభ మన మణుగూరులోనే ఏర్పాటు చేశాం. అది మీ అందరికీ తెలుసు. వెంటనే ఇందిరమ్మ ఇళ్ల పథకం ప్రారంభమైన వెంటనే.